సుకుమార్.
రాంబాబు అన్న ఉంటే ఉండండి, ఏం కాదు. నువ్వు తీసుకుంటావా?
మీడియా సోదరులందరికీ కూడా నమస్కారం. 2 రోజుల క్రితం విశాఖపట్నం ఏదైతే పారిశ్రామిక పెట్టుబడుల సదస్సు జరిగిందో ఆ యొక్క పెట్టుబడుల సదస్సు ఈరోజు ప్రెస్ మీట్ నిర్వహించడం జరుగుతూ ఉంది.
గతంలో 5 సంవత్సరాలు మరి జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో ఒక సాఫ్ట్వేర్ పరిశ్రమ కానీ మరొక పరిశ్రమ కానీ అమరావతిలోన, విశాఖపట్నంలోన, తిరుపతిలోన మరి ఎక్కడైనా సరే పెట్టాలంటే జగన్మోహన్ రెడ్డి గారి యొక్క దుష్పరిపాలన చూసి పారిశ్రామికవేత్తలందరూ కూడా పారిపోయినటువంటి సందర్భాన్ని గత 5 సంవత్సరాల్లో మనం చూసాం.
వెనక్కున్నాను.
ఈవేళ ఏదైతే మరి 2 డేస్ బ్యాక్ వైజాగ్లో మరి అత్యంత అట్టహాసంగా సుమారు 40 దేశాల నుంచి విదేశీ ప్రతినిధులు రావడమే కాకుండా, పారిశ్రామికవేత్తలు రావడమే కాకుండా అంతకు ముందు నుంచి కూడా మరి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ, మన IT శాఖ మంత్రులు యువనాయకులు NaraLokesh బాబు గారు కానీ వివిధ దేశాలు కూడా తిరిగి వైజాగ్లో జరిగేటువంటి సదస్సుకు మీరంతా కూడా రండి, AndhraPradesh లో మీ పెట్టుబడులు పెట్టడానికి కావాల్సిన అనువైన వాతావరణాన్ని మేము కల్పిస్తాం, అవసరమైన భద్రత ఇస్తామని చెప్పి నాయకులిద్దరు చెప్పినటువంటి సందర్భంలో మరి ఈరోజు AndhraPradesh రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం నడుస్తూ ఉంది. ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రిగా పవన్ కళ్యాణ్ గారు, మరి మోదీ గారు కూడా మనకి బ్రహ్మాండంగా సపోర్ట్ చేస్తా ఉన్నారు AndhraPradesh కి. డబుల్ ఇంజన్ సర్కారు మరి నడుస్తున్నటువంటి ఈ సందర్భంలో మొన్న వైజాగ్లో సదస్సులో జరిగినటువంటి విషయాలు 2-3 విషయాలు చెప్పుకోవాలంటే, మొదటిది 2 రోజుల సదస్సులో వివిధ పారిశ్రామికవేత్తలు కానీ, సాఫ్ట్వేర్ కంపెనీలు కానీ రకరకాలైన ఒప్పందాలన్నీ కూడా చూస్తే 625 పైగా ఒప్పందాలు జరిగి 13,25,000 కోట్ల రూపాయల పెట్టుబడులతో అగ్రిమెంట్లు కుదుర్చుకోవడమే కాకుండా ఇవన్నీ కూడా వాస్తవరూపం దాల్చాక సుమారు 16 లక్షల మంది యువతకి, ఈ యొక్క రాష్ట్రంలో చదువుకునేటువంటి యువత కానీ మరి ఎవరైతే సోదర సోదరీమణులు ఎవరైతే ఉన్నారో నిరుద్యోగంతో ఉన్న యువత అంతా కూడా వారందరికీ కూడా సుమారు 16 లక్షల ఉద్యోగాలు వచ్చేటువంటి ఏర్పాటు ఖచ్చితంగా ఈ విషయాలన్నీ కూడా అమలయ్యేటటువంటి వాస్తవాన్ని మీ ద్వారా ప్రజలందరూ కూడా గమనించవలసిందిగా నేను కోరుతా ఉన్నాను. ఇంతకుముందు చంద్రబాబు నాయుడు గారు కూడా దావోస్ అనో సింగపూర్ అనో ఎక్కడెక్కడో ఇటువంటి పెట్టుబడుల సదస్సు జరుగుతూ ఉంటే అక్కడికి వెళ్ళి మన రాష్ట్రం గురించి అక్కడ చెప్పడమే కాకుండా మన రాష్ట్రంలో జరిగేటువంటి విషయాలన్నీ కూడా సపోర్ట్ గురించి చెప్పి అక్కడి నుంచి పెట్టుబడులు రావడానికి చేసే కృషి ఒక పక్కన పెడితే, మరి గత 2 రోజుల క్రితం వైజాగ్లో జరిగినటువంటి సదస్సు అంతర్జాతీయంగా ఈరోజు AndhraPradesh ఏంటి, విశాఖపట్నం ఏంటని ప్రపంచ దేశాలందరికీ కూడా తెలియజెప్పే విధంగా బ్రహ్మాండంగా నిర్వహించినటువంటి సందర్భం మనం చూస్తూ ఉంటే ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వాలు ఇది వరకు కూడా అంతా కూడా is of doing అని చెప్పి చెప్తా ఉండేవి. కానీ ప్రస్తుతం మన డబుల్ ఇంజిన్ సర్కారు చంద్రబాబు నాయుడు గారు కానీ, లోకేష్ గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, మోదీ గారి యొక్క ఆశీస్సులతో Is of doing నుంచి speed of doing, speed of doing ఎంత స్పీడ్గా చేస్తే మనకి ఈ రాష్ట్రంలో చదువుకునే యువత కూడా ఉద్యోగాలు వస్తాయన్న విషయాలన్నీ కూడా దృష్టిలో పెట్టుకుని బ్రహ్మాండంగా నిర్వహించినటువంటి ఈ సందర్భాన్ని రాష్ట్ర ప్రజలందరూ కూడా గుర్తుంచుకొని జగన్మోహన్ రెడ్డి గారు కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ మేము ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మీ 5 సంవత్సరాల కాలంలో ఒక పెట్టుబడి అయినా పెట్టడానికి ఇటువంటి సదస్సు ఏమైనా ఏర్పాటు చేయలేదు సరికదా. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్ర ఆర్థిక స్థితిని దృష్టిలో పెట్టుకుని అన్ని విధాలుగా కూడా ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా కేంద్ర ప్రభుత్వ సహకారంతో ముందుకు నడుస్తున్నటువంటి సందర్భంలో ప్రతి దానికి కూడా విమర్శ చేస్తా. మెడికల్ కాలేజ్ అంటే విమర్శ, గూగుల్ డాటా సెంటర్ అంటే విమర్శ, గూగుల్ ఇక్కడ వస్తుంటే విమర్శ, ఇంకొకటి ఏదో పరిశ్రమ వస్తుందంటే విమర్శ. ఇలాంటి విమర్శలన్నీ కూడా ప్రజలందరూ కూడా గమనించి రాబోయే రోజుల్లో జగన్మోహన్ రెడ్డి అనేటువంటి ఒక సైకో దృక్పథం కలిగినటువంటి నాయకుని రాష్ట్రంలో పరిపాలనకు రాకుండా చూడాల్సిన బాధ్యత ప్రజలందరి మీద ఉందని చెప్పి మీడియా ద్వారా అందరికీ కూడా తెలియజేసుకుంటూ గౌరవ మన ఎంపీ యువ నాయకులు ఎంపీ గారు మహేష్ యాదవ్ గారు కానీ, స్థానిక శాసనసభ్యులు సోదరులు చంటి గారు కానీ, ఈ ఏలూరు జిల్లాలో ఉన్నటువంటి కూటమి ఎమ్మెల్యేలు కానీ మరి మంత్రి గారు కానీ మేమంతా కూడా కలిసికట్టుగా పనిచేయటమే కాకుండా ఈ విశాఖపట్నంలో జరిగిన విషయాలన్నీ కూడా మీడియా ద్వారా అందరికీ కూడా తెలియజెప్పడంలో మేమంతా కూడా మరి మాతో పాటు మీడియా కూడా మాకు సహకారిగా ఉండాలని, ఈ రాష్ట్ర పురోభివృద్ధికి చంద్రబాబు నాయుడు గారు చేసేటువంటి కృషికి ప్రతి ఒక్కరు కూడా మద్దతు ఇవ్వాలని చెప్పి మీ ద్వారా తెలియజేసుకుంటూ అందరి వద్ద సెలవు తీసుకుంటాము.
కదలకండి అన్న, పడిపోతుంది. నీకేనా శ్రీరామ్ పైకి అన్నా
అలాగే అయిపోయింది మళ్ళీ.
లేదు, ఇది ఎక్కేస్తారా?
అందరికీ నమస్కారం అండి.
ఇదండి కిందకు
మొన్న ఇన్వెస్ట్మెంట్స్ ఎంఓఎస్ జరగడానికి జరిగిన ఇండస్ట్రియల్స్ అందరు కూడా ఫారిన్ నుంచి అయినా కానివ్వండి, ఇండియా నుంచి అయినా కానివ్వండి, మనకి హోల్ రాష్ట్రంలో ఆల్మోస్ట్ 13 లక్షల ఇన్వెస్ట్మెంట్లకి ఎంఓయూలు చేయడం జరిగింది. ఇప్పుడు అపోజిషన్ గవర్నమెంట్ వాళ్ళు ఎంఓయూలు చేసుకుంటేనే ఫ్యాక్టరీలు వచ్చేసాయని అంటే ఫస్ట్ మొదలు ఎక్కడో నుంచి ఒక అడుగు మొదలవ్వాలి కాబట్టి ఎంఓయూస్తోనే మొదలవుతుంది. ఎక్కడికైనా పోవాలంటే, ఎక్కడైనా ఇండస్ట్రీస్ పెట్టాలంటే ఫస్ట్ గవర్నమెంట్తో ఒక ఎంఓయూ చేసుకోవడము ఇండస్ట్రీస్లో అదొక రూల్, అంటే అదొక ఆనవాయితీగా పని జరుగుతుంది. ఎందుకంటే ఎంఓయూ అయిపోయినాకే వాళ్ళు భూమి ఎత్తుక్కోవడం అయినా కానివ్వండి, అలాగే అక్కడి నుంచి పర్మిషన్లు స్టేట్ గవర్నమెంట్ నుంచి పర్మిషన్లు అయినా కానివ్వండి, సెంట్రల్ గవర్నమెంట్ నుంచి పర్మిషన్లు అన్నీ కూడా ఒక ఎంఓయూతోనే పని స్టార్ట్ అవుతుంది. సో ఇవాళ మనం చూస్తే లాస్ట్ 5 ఇయర్స్లో ఎప్పుడు కూడా ఒక ఎంఓయూ జరిగిందని కూడా ఎప్పుడు మేము ఒక న్యూస్ పేపర్లో అయినా కానీ ఎక్కడైనా కానీ ఎప్పుడు వినిందే లేదు. ఇవాళ 600 చిల్లర ఎంఓయూలు ఒక్క రోజులోనే మనకి ఎంఓయూలు జరిగాయి. ఆ ఎంఓయూలు కూడా లోకేష్ గారు, సీఎం గారు, అలాగే ఇండస్ట్రియల్ మినిస్టరు అందరు కలిపి ఆ ఎంఓయూలు ఇవ్వడం జరిగింది. అంటే మేము ఫుల్ సపోర్ట్ ఉంటాం, ఇండస్ట్రీస్కి ఫుల్ సపోర్ట్ ఉంటామని చెప్పి మనం ఆ సిగ్నల్ ఇండస్ట్రియలిస్టులకి పంపించడం జరుగుతుంది. అలాగే ఇవాళ మన ఇండస్ట్రియలిస్టులు కూడా దేశంలో ఇన్ని రాష్ట్రాలు ఉంటే ఓన్లీ ఒక AndhraPradesh లోనే ఇన్వెస్ట్మెంట్లు పెట్టాలని వాళ్ళు ఒక ఎంఓయూ చేసుకోవడం ఎందుకు? ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ ఉండడం వల్ల, చంద్రబాబు నాయుడు గారు ఉంటే పర్మిషన్లు అయినా కానివ్వండి, అలాగే సింగిల్ విండో సిస్టంలో ఫస్ట్ టైం ఇండియాలో సింగిల్ విండో సిస్టమ్ తీసుకొని వచ్చింది చంద్రబాబు నాయుడు గారు. అలాగే మొన్న చూస్తే మీరు మీటింగ్లో సబ్సిడీలు ఇచ్చేది కూడా ఇస్క్రూ అకౌంట్ పెట్టి సబ్సిడీలు ఇస్తామని చెప్పారు. ఎక్కడ కానీ నాకు తెలిసి దేశంలో లేదు, ప్రపంచంలో ఎక్కడ కానీ ఈ రకంగా ఇండస్ట్రియలిస్టులకి ఈ రకంగా ఒక ఇస్క్రూ అకౌంట్ పెట్టి ఇచ్చే ఫెసిలిటీ ఎక్కడ లేదు. అంటే ఇస్క్రూ అకౌంట్ అంటే ఏం చేస్తారు, వాళ్ళకి ఇవ్వాల్సిన సబ్సిడీస్ అంటే ఇవాళ ఒక ఇండస్ట్రీ పెడుతున్నారంటే ఒక 30% స్టేట్ సబ్సిడీ ఇస్తుంది అనుకోండి, ఆ స్టేట్ సబ్సిడీ ఒక 5 ఏళ్ళలో ఇండస్ట్రీలకి సబ్సిడీ ఇస్తుందంటే ఆ సబ్సిడీని ఇస్క్రూ అకౌంట్లో ముందే అమౌంట్ పెట్టేస్తుంటారు. వాళ్ళది ఎప్పుడు టైం అవుతే ఆ టైంలో సబ్సిడీ పెట్టుకున్న తక్షణమే ఎస్క్రూ అకౌంట్ నుంచి వస్తుంది. అంటే ఫైనాన్షియల్ ఎక్కడ కానీ మళ్ళీ గవర్నమెంట్లో ఫైల్ రొటేషన్ అవ్వాల్సిన అవసరం ఉండదు. దానివల్ల ఇండస్ట్రీస్కి చాలా వరకు వెసులుబాటు కలుగుతుంది. ఎందుకంటే ఇండస్ట్రీస్ అంటే ఏంటి, వాళ్ళ ఫైనాన్షియల్ ఫ్లోయింగ్, క్యాష్ ఫ్లో మాత్రమే ఇంపార్టెంట్. ఆ క్యాష్ ఫ్లోకి ఇంపార్టెన్స్గా మొన్న చేసిన అనౌన్స్మెంట్, చంద్రబాబు నాయుడు గారు చేసిన అనౌన్స్మెంట్ ఇస్క్రూ అకౌంట్ పెట్టడం వల్ల చాలా కంపెనీస్కి బెనిఫిషియల్ వస్తుంది. ఇవాళ గ్రీన్ కంపెనీస్, ఏ గ్రీన్ కంపెనీస్ ఉన్నాయో ఎకో గ్రీన్ కంపెనీస్ అంటే నేచర్కి సంబంధించి డిస్ట్రాయ్ లేకుండా ప్రొడక్షన్ చేసే కంపెనీస్కి అన్ని కూడా చాలా వరకు సబ్సిడీస్ ఇస్తున్నాం. మన పాలసీలోనే సబ్సిడీస్ ఉన్నాయి. ఆ పాలసీ సబ్సిడీస్ అన్ని కూడా అట్రాక్షన్ కోసం మన సీఎం గారు మన అనౌన్స్ చేసిన దాన్ని చాలా మంచిది, ఇండస్ట్రియలిస్టులు కూడా స్వాగతిస్తున్నారు. ఈ రకంగా ఎక్కడ కానీ దేశంలో ప్రపంచంలో ఎక్కడ కానీ ఇస్క్రూ అకౌంట్ పెట్టింది లేదు. ఇవాళ చూస్తే ఈ 13 లక్షల ఎంఓయూలే కాకుండా దాని ముందు ఒక 20 లక్షల ఇన్వెస్ట్మెంట్లు వచ్చాయి. ఎన్టీపీసీ వచ్చింది, రిలయన్స్ వస్తుంది, అలాగే గూగుల్ వస్తుంది, ఇవన్నీ కూడా కలిపి ఒక 20 లక్షలు వస్తుంది. మనము చంద్రబాబు నాయుడు గారి ఐడియా ఏంటంటే మన రాష్ట్రము డెఫిసిట్ రాష్ట్రము, ఫైనాన్షియల్గా ఇబ్బంది పడే రాష్ట్రం. మనం ఫైనాన్షియల్గా నిలదొక్కుంటేనే మన రాష్ట్రాన్ని ముందుకు తీసుకొని వెళ్ళగలుగుతాం. అందుకని ఫస్ట్ కంపెనీస్కి ఫస్ట్ పెద్దపీట వేయాలనేది చంద్రబాబు నాయుడు గారి ఆలోచన. అదే రకంగా ఉద్యోగాలు ఇచ్చే కార్యక్రమం కూడా, ఇండస్ట్రీలు వస్తేనే ఉద్యోగాలు ఇచ్చే కార్యక్రమం చేయగలుగుతాం. చాలా మంది ఇప్పుడు యువత ఉన్నారు, యువతకు అందరికీ కూడా ఇవాళ మన రాష్ట్రము యంగ్స్టర్స్ రాష్ట్రం ఉంది, చాలా మంది యంగ్స్టర్స్ ఉన్నారు రాష్ట్రంలో. ఈ యంగ్స్టర్స్కి జాబ్స్ ఇవ్వాలంటే ఇండస్ట్రీసే ఒక అవకాశం. ఇండస్ట్రీస్ వస్తేనే చాలా వరకు మనకి అభివృద్ధి, లేకుంటే జాబ్లు ఇచ్చే అవకాశం వస్తుంది. మనము సూపర్ సిక్స్లలో క్లియర్గా చెప్పాం, 20 లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పాం. ఆ 20 లక్షల ఉద్యోగాలు ఇచ్చే కార్యక్రమంలో ఇది కూడా భాగస్వామ్యం కాబట్టి మనం చెప్పిన సూపర్ సిక్స్లలో ప్రతి ఒక్కటి చేసుకుంటూ వస్తున్నాం. ఈ 20 లక్షల ఉద్యోగాల్లో మొన్న కూడా ఇప్పుడు వచ్చిన ఇండస్ట్రీస్కే ఉద్యోగాలు మనము ఈ ఇండస్ట్రీస్ ఓపెన్ అయితే ఆల్మోస్ట్ 4,70,000 ఉద్యోగాలు వస్తాయని ఇప్పటికే అనుకున్నాం. అది అయిపోయినాక ఇప్పుడు ఈ ఇండస్ట్రీస్ రావడం వల్ల ఇంకొక 4-5 లక్షల ఉద్యోగాలు వస్తాయి. సో మనం ఆ టార్గెట్ లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు ఆ 20 లక్షల ఉద్యోగాల టార్గెట్ చేసుకున్నారు. మొన్న మళ్ళీ సిఐ దాంట్లో మా సమ్మిట్లో సీఎం గారు ఏమంటున్నారంటే మా టార్గెట్ 50 లక్షలు అని మళ్ళీ చెప్తున్నారు. మళ్ళీ 50 లక్షల ఉద్యోగాలు ఇవ్వాలనే టార్గెట్ పెట్టుకున్నారు. అదే కాకుండా మన ఏలూరు పార్లమెంటుకు కూడా మొన్ననే సీఎం గారు వర్చువల్గా ఫుడ్ ప్రాసెసింగ్ ఇండస్ట్రీ పెట్టారు. మొన్న కూడా మేము ఎప్పుడో నుంచి 1 ఇయర్ నుంచి ఏలూరు పార్లమెంట్కి ఫుడ్ ప్రాసెసింగ్ ఇండస్ట్రీస్ రావాల్సిన అవసరం ఉందని మేము గట్టిగా చెప్తున్నాం. ఫుడ్ ప్రాసెసింగ్ సెక్రటరీస్ని కలిసాం, ఫుడ్ ప్రాసెసింగ్ సంబంధించి అన్నీ కలిసాం, సీఎం గారికి ఎక్స్ప్లెయిన్ చేసాం, అలాగే లోకేష్ గారికి ఎక్స్ప్లెయిన్ చేసాం. అదే మేరకు ఇవాళ మన దగ్గర Nizividu లో ఇవాళ ఫుడ్ ప్రాసెసింగ్ ఇండస్ట్రీ వస్తుంది. ఇవాళ ఫుడ్ ప్రాసెసింగ్ ఇండస్ట్రీలో ఒక కంపెనీ బాలాజీ అనే కంపెనీని అప్పుడే అక్కడ పెట్టడానికి ముందుకెళ్తున్నారు. అక్కడ మ్యాంగో పల్పు, అలాగే మనకు కొక్కో సీడ్స్కి సంబంధించి, అలాగే వేరేటి అన్ని వేరే లెమన్కి సంబంధించి ఇవన్నీ కూడా ప్రాసెసింగ్ యూనిట్ వాళ్ళు పెట్టబోతున్నారు. మనది రైతు వారి మన పార్లమెంట్ కాబట్టి మనము ఎక్కడైనా కానీ ఫుడ్ ప్రాసెసింగ్ ఇండస్ట్రీస్కి పెద్ద అవకాశం మన ఏలూరు పార్లమెంట్లోనే ఉంది. మేము ఎప్పుడో నుంచి చెప్తున్నాం ఏలూరు పార్లమెంట్లో కూడా ఇండస్ట్రీస్ వస్తాయని, పెద్ద ఎత్తున ఇండస్ట్రీస్ వస్తాయని చెప్తున్నాం. అదే రకంగా ఇవాళ 5 ఇండస్ట్రీలు వస్తున్నాయి. ఇవాళ మీకు చెప్పిన బాలాజీ ఇండస్ట్రీతో కాకుండా ఇంకొక 4 ఇండస్ట్రీస్, 2 బయోగ్యాస్ ఇండస్ట్రీస్ 2 వస్తున్నాయి. అలాగే 2 ఫుడ్ ప్రాసెసింగ్ ఇండస్ట్రీలు, ఇదొక ఫుడ్ ప్రాసెసింగ్ ఇండస్ట్రీ, 3 ఫుడ్ ప్రాసెసింగ్ ఇండస్ట్రీలు, ఈ 3 కలిపి 2400 ఉద్యోగాలు ఇచ్చే ఎంప్లాయ్మెంట్ ఇచ్చే కంపెనీస్ ఇవన్నీ కూడా మన ఏలూరు పార్లమెంట్కే వస్తున్నాయి. మేము ఎప్పుడు కూడా చెప్పాం, ఎలక్షన్లలో కూడా చెప్పాం, ఎలక్షన్ క్యాంపెయినింగ్లో చెప్పాం, మేము ఇండస్ట్రీస్ తీసుకొని వస్తామని చెప్పాం. ఆ మాటకు కట్టుబడి ఉన్నాం. ఏలూరు పార్లమెంట్కి ఇండస్ట్రీస్ తీసుకొని రావాల్సిన బాధ్యత ఉంది. అదే రకంగా ఇవాళ ఫుడ్ ప్రాసెసింగ్ ఇండస్ట్రీస్ వచ్చినాయి, బయోగ్యాస్ ఇండస్ట్రీస్ వచ్చినాయి. అదే రకంగా రాష్ట్రంలో కూడా ఉద్యోగాలు క్రియేట్ చేయడానికి చంద్రబాబు నాయుడు గారు అలాగే లోకేష్ గారు ఇవాళ ఎంఓయూస్ అయినా కానివ్వండి, లేకుంటే ఇప్పుడు వచ్చిన ఇండస్ట్రీస్ అన్ని కూడా ఎస్టాబ్లిష్మెంట్ జరిగే ఇండస్ట్రీస్ అన్ని కూడా మన రాష్ట్రానికి ముందుకు పోవడానికి అన్ని కూడా ముందుకు చేస్తాం.
ఆఫీస్
మనము ఏ మాట చెప్పామో ఆ మాట ప్రకారమే ముందుకు వెళ్తున్నామని కూడా మీకు తెలుపుతున్నాం.
ఆఫీస్ ఆఫీస్
ఇవాళ మీరు చూస్తే ఓన్లీ ఈ కంపెనీలు అన్నీ కూడా సడన్గా ఇంత వాస్ట్గా ఈ 5 ఏళ్లలో లేకునేది సడన్గా ఈ 1.5 ఇయర్లో ఈ 20 లక్షలు మొన్న ఎంఓఎస్ కాకముందు 20 లక్షలు ప్లస్ ఇప్పుడు మళ్ళీ ఒక 13 లక్షలు ఇన్వెస్ట్మెంట్లు వస్తున్నాయంటే దానికి కారణం ఎవరైనా ఉన్నారంటే అది ఒక చంద్రబాబు నాయుడు గారు అని కూడా మీకు అందరికీ తెలుపుతున్నాం.
10 నిమిషాలు.
ఎందుకంటే ఆయనని చూసి వస్తున్నారు. ఇవాళ ప్రైమ్ మినిస్టర్ గారిని చూసి వేరే దేశాలు మన దేశానికి ఇన్వెస్ట్మెంట్లకు వస్తున్నారు. ఆ దేశాల్లో వచ్చేటోళ్ళు మళ్ళీ చూసి ఎవరు అంటే చంద్రబాబు నాయుడు గారని మన AndhraPradesh కి వస్తున్నారు. ఇవాళ మన రాష్ట్రం అంతా కూడా ఇండస్ట్రియల్కి ప్రోజోన్ కింద మనం అందరూ కూడా ఇది చేస్తాం. ఇంకా వచ్చే రోజుల్లో ఇంకా చాలా ఇండస్ట్రీస్ వస్తాయి. ఇండస్ట్రీస్ రావడం వల్ల మనం ఎప్పుడు వినేటోళ్ళం, మన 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 పిల్లోళ్ళు అయినా కానీ మన యంగ్స్టర్స్ అయినా కానీ అందరు కూడా ఎక్కడికో యూఎస్కి వెళ్ళి పని చేసుకోవాల్సిన అవసరం ఉండేది, లేకుంటే వేరే దేశాలకు వెళ్ళి పని చేసుకోవాల్సిన అవసరం ఉండేది. ఇప్పుడు వేరే దేశాలకు వెళ్ళాల్సిన అవసరం లేదు, మన దేశంలోనే మన రాష్ట్రంలోనే పనులు చేసుకునే అవకాశం కల్పిస్తున్నారు. అలాగే వేరే దేశాల వాళ్ళు వాళ్ళ దేశాలు వదిలేసి మన రాష్ట్రానికి వచ్చి కూడా పనిచేసేదానికి ముందుకెళ్తున్నామని కూడా మీకు తెలుపుతున్నాం. ఇవాళ మీరు చూస్తే IT రంగాల్లో కాకుండా మ్యానుఫ్యాక్చరింగ్ రంగాలు, అలాగే బయోఫార్మ్ రంగాలలో, అలాగే మెడిసిన్ మ్యానుఫ్యాక్చరింగ్లో ప్రతి కంపెనీస్లో పెద్ద పెద్ద కంపెనీస్ అన్ని కూడా మన రాష్ట్రానికి వస్తున్నాయి. మన రాష్ట్రానికి రావడం వల్ల వేరే దేశాలకు మనం పోవడం కాదు, వేరే దేశాలు మన రాష్ట్రానికి వచ్చి మన రాష్ట్రంలో పనిచేసేదానికి అవకాశం కలుగుతుంది. ఇవాళ మనము అమరావతి ఇవాళ కట్టుకుంటున్నాం. అమరావతి ఒక డెవలప్మెంట్ అయితే చాలా వరకు వేరే దేశాలకి మించి మన రాష్ట్రం కూడా చాలా బాగుంటుంది. దానివల్ల మనం అందరం కూడా ఎప్పుడు కూడా ఒకటి మేము అందరం కూడా రెగ్యులర్గా చెప్తుంటాం, మనం ఎప్పుడు కూడా ఒక్కటే గవర్నమెంట్ ఉండడం వల్ల, ప్రజల గవర్నమెంట్ ఉండడం వల్ల, ఒక్కటే గవర్నమెంట్ కంటిన్యూస్గా 20 ఏళ్ళు, 25 ఏళ్ళు, 30 ఏళ్ళు ఒక గవర్నమెంట్ ఉండడం వల్ల చాలా వరకు అభివృద్ధి చెందుతుంది. అందుకని ప్రజలకు కూడా కోరేది ఏంటంటే మనకి సీఎం గారు చంద్రబాబు నాయుడు గారు లాంటి నాయకత్వం, అలాగే లోకేష్ గారు లాంటి నాయకత్వం, అలాగే మన పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు, ఆయన కూడా సపోర్టుగా అందరు కూడా మంచి గవర్నమెంట్ మన రాష్ట్రంలో ఉంది. ఇదే గవర్నమెంట్ని కంటిన్యూస్గా 20-30 ఏళ్ళు ఉండడం వల్ల మన రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది. మనం వేరే దేశాలకు వెళ్ళి పని చేసుకోవాల్సిన అవసరం ఉండదు, మన దేశంలోనే మన రాష్ట్రంలోనే పని చేసుకునే వెసులుబాటు ఉంటుంది. సో మీరు అందరు కూడా ఆలోచించాలి, అందరు కూడా ఎప్పుడు కూడా దీన్ని మనసులో పెట్టుకోవాలి, మైండ్లో పెట్టుకోవాలి. ఒకటే గవర్నమెంట్ ఉండడం వల్ల మనకి ఫ్యూచర్ అనేది చాలా బ్రైట్గా ఉంటుందని కూడా మీకు అందరికీ తెలుపుతూ అందరికి కూడా నమస్కారాలు, ధన్యవాదాలు.
తోసగా తిప్పేశారు అన్నయ్య. మరి ముందు రావాలి కదా, అయితే సెంటర్లో ఉంటారు కదా.
మీకు.
రేటు ఉంది.
నన్ను తోసేయకూడదు చెప్పు, పక్కకు వచ్చా నేను, మళ్ళీ తోసుకుంటూ వచ్చేస్తాను అవతలకి. చూతాను ఉన్నా అక్కడికి నేను ఏమన్నా కనికరిస్తావని.
కూటమి ప్రభుత్వం ఏదైతే ఎలక్షన్ ముందు 20 లక్షల ఉద్యోగాలు కల్పిస్తామని చెప్పి NaraLokesh గారు సూపర్ 6 ద్వారా పెట్టారో అందులో భాగంగానే మరి చంద్రబాబు నాయుడు గారు మరి ఏదైతే యువ నాయకుడు లోకేష్ గారి ప్రోత్సాహంతో మరి వైజాగ్లో మరి సిఐఐ భాగస్వామ్యంతో సదస్సు పెట్టడం జరిగింది. దాని ద్వారా మరి 613 ఎంఓయూలు అవ్వటం జరిగింది. దాని ద్వారా ఏదైతే 13 లక్షల కోట్ల రూపాయల దాకా రేపు రాబోయే రోజుల్లో పెట్టుబడులు పెడతానికి అందరూ కూడా పారిశ్రామికవేత్తలందరూ కూడా సిద్ధంగా ఉన్నారు. మరి ఈ రోజున మరి ఇందాక గౌరవ ఎంపీ గారు చెప్పారు, మన పార్లమెంట్ అధ్యక్షుడు గారు చెప్పారు. ఎందుకనంటే మరి AndhraPradesh అగ్రగామిగా ఉండాలి అనంటే AndhraPradesh అనేది ఇండస్ట్రియల్ హబ్గా తయారవ్వాల్సిన అవసరం ఎంతైనా ఉంది. లోకేష్ గారి ఆలోచనతో ఏదైతే ఉత్తరాంధ్ర అవ్వచ్చు, కోస్తాంధ్ర అవ్వచ్చు, రాయలసీమ అవ్వచ్చు, అన్ని చోట్ల కూడా వాళ్ళకి ఎవరికైతే పారిశ్రామికవేత్తలకి ఎక్కడ వనరులు ఎక్కడైతే దొరుకుతున్నాయో దానికి సంబంధించి వాళ్ళందరికీ కూడా అవగాహన కల్పించి అటువంటి పారిశ్రామికులని అక్కడ ఇండస్ట్రీలను ఏర్పాటు చేసే విధంగా వాళ్ళందరికీ కూడా చెప్పడం జరిగింది. ఇవాళ చాలా మంది అనుకోవచ్చు, ఇన్ని లక్షల కోట్లు పెట్టుబడులు ఎప్పుడవుతాయి, ఈ ఎంఓఈలు అందరూ పెడతారా ఏంటని. డెఫినెట్గా ఒక ఆలోచనతో చంద్రబాబు నాయుడు గారు ఏదైతే చేస్తున్నారో రేపొద్దున రాబోయే రోజుల్లో, ఇప్పుడు మనం చెట్టు నాటగానే మనకి పళ్ళు రావు, రేపు రాబోయే రోజుల్లో మనం కావచ్చు, మన పిల్లలు కావచ్చు, మన మనవలు కావచ్చు, ఈ ఫలితాలన్నీ కూడా వాళ్ళు అనుభవిస్తారు. డెఫినెట్గా ఇటువంటి అభివృద్ధి ఉంటేనే రేపు రాబోయే రోజుల్లో AndhraPradesh అగ్రగామిగా నిలుస్తుంది. దానిలో భాగంగానే మరి ఎవరైతే ఆలోచనతో చంద్రబాబు నాయుడు గారు ఇదివరకు ఉమ్మడి రాష్ట్రాన్ని కానీ, వాళ్ళ AndhraPradesh విభజన అయినప్పుడు క్యాపిటల్ కడతాం కానీ, వైజాగ్ని డెవలప్ చేయడంలో కానీ ఆ ఆలోచన ఏ విధంగా అయితే ఉపయోగపడుతుందో, అలాగే సెంట్రల్ గవర్నమెంట్లో ఏదైతే మోడీ గారు కూడా సపోర్టివ్గా మన స్టేట్ గవర్నమెంట్కి ఏదైతే ఉంటున్నారో, ఈ రోజున ఏదైతే మరి అందరూ కూడా యువత అంతా కూడా ఇందాక మన ఎవరైతే బాగా ఇండస్ట్రీ మీద అనుభవం ఉన్న మన ఎంపీ గారు ఎవరైతే చెప్పారో అవన్నీ కూడా వాళ్ళకి సబ్సిడీలు వచ్చే విధంగా కానీ ఇవన్నీ కూడా వీళ్ళందరితో కూడా మీటింగ్ కన్వర్ట్ చేసి వాళ్ళందరికీ కూడా ఎవరైతే ఎన్ఆర్ఐలు ఉన్నారో ఆ పారిశ్రామికవేత్తలందరికీ కూడా ఎక్స్ప్లెయిన్ చేయడం వల్ల అంతమంది పారిశ్రామికవేత్తలు వైజాగ్ రావడం జరిగింది. మరి దీన్ని అందరూ కూడా అర్థం చేసుకోవాలి. ఏదైతే మనకందరికీ కూడా పరిమితులు ఇవ్వటానికి ఏదైతే సింగిల్ విండో విధానం చేశారో దాంట్లో ఏ ఇబ్బందులు వచ్చినా మేము అవ్వచ్చు, గౌరవ ఎంపీ గారు అవ్వచ్చు, అలాగే జిల్లా ప్రెసిడెంట్ గారు అవ్వచ్చు, అందరం కూడా ఏ ఇబ్బంది లేకుండా పారిశ్రామిక అన్నీ కూడా చూసి ప్రజల మనోభావాలు కూడా గౌరవిస్తూ ఎక్కడైతే ఇండస్ట్రీ కల్పిస్తారో వాళ్ళందరికీ కూడా వాళ్ళకు కూడా గైడ్ చేస్తూ ఇండస్ట్రీలు రావటం వల్ల ఏ విధమైన మనకు వనరులు వస్తాయి, ఏ విధమైన ఉద్యోగాలు వస్తాయి, ఏ విధమైన పెట్టుబడులు వస్తాయి అనేది కూడా వాళ్ళకి తెలియపరుస్తాం. తప్పనిసరిగా మీడియా ద్వారా దీన్ని అంతటినీ కూడా మరి ప్రజలకు తెలియపరచాలని మిమ్మల్ని కూడా కోరుకోవడం జరుగుతుంది.
అన్న మైక్లా.